ఆడపిల్లలు లేని లోటు తీరుస్తున్నాడు నీ చిన్నబ్బాయి కడసారి బిడ్డ అంటుంటే ఆమె ఉబ్బిపోయి మా పెద్దన్నతో పిలిచి ఏం చేసిందంటే, చదివిస్తే చదువుతాడో లేదో, చదివితే పాస్ అవుతాడో లేదో, పాస్ అయితే ఉద్యోగం వస్తుందో లేదో, ఎందుకు ఈ గొడవంతా, ఆ ఐదు ఎకరాలైనా అలా ఉంటుంది, అంచేత నాటకాల్లో అయినా చేర్పించరా అని మా పెద్ద ఆయన రిక్వెస్ట్ చేసింది. మొట్టమొదట చంద్రమతి వేషం, చిన్న వేషం, పద్యాలు పాటలు నాకు తెలియకుండా రాగాలు పాడా. అది ఒక రకమైన అదృష్టం. ఎలా అదృష్టం అంటే, నాకు డబ్బుంటే నా మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఏ బిఏ బీకామ్ బీఎస్సీ చదివి ఒక క్లర్క్ ఉద్యోగం చేసి ఆ రామాపురంలో ఈ పాటికి రిటైర్ అయి ఉండేవాడిని. అలా కాకుండా ఈ రోజున మీతో మాట్లాడే సందర్భం నాకు వచ్చిందంటే మా అమ్మకు వచ్చిన ఆలోచన నా